రాష్ట్రంలో అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం చిరు ఉద్యోగులకు అన్యాయం చేస్తుందని, తన సహజ నీతి ప్రదర్శిస్తూ ఉన్న ఉద్యోగాలను తీసివేసి చిరు ఉద్యోగుల కడుపులు కొట్టడం సరికాదని, కొత్తగా ఉద్యోగాలను సృష్టించాలని వివోఏల సంఘం సిఐటియు జిల్లా అధ్యక్షులు సోమన్న, కార్యదర్శి యేసురత్నం నాగరాజు, వివోఏల సంఘం రాష్ట్ర కోశాధికారి తిరుపతయ్యలు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు వివోఏలపై రాజకీయ వేధింపులు ఆపాలని, వివోఏల 3 సంవత్సరాల కాల పరిమితి సెక్యులర్ను రద్దు చేయాలని, హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలని, గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని కోరుతూ ఏపీ వెలుగు వివోఏ యానిమేటర్స్ ఉద్యోగుల సంఘం సిఐటియు ఆధ్వర్యంలో ఈ రోజు నంద్యాల జిల్లా కలెక్టర్ను కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అనంతరం కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. వివోఏల సంఘం నాయకులు మాట్లాడుతూ వివోఏలపై రాజకీయ వేధింపులు ఆపాలని, అక్రమంగా తొలగిస్తున్న వారిని తక్షణమే నిలిపివేయాలని, వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వివోఏలకు హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని, వారికి 10 లక్షల గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని కోరారు. వేతన బకాయిలు వెంటనే చెల్లించాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా 5 సంవత్సరాలుగా ఆందోళన చేస్తున్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం తాము చేసే ధర్నాలో పాల్గొని అధికారంలోకి వస్తే మీకు వేతనాలు పెంచుతాం, రాజకీయ వేధింపులు ఉండవు, మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పినటువంటి నాయకులే ఈ రోజు అన్యాయంగా తీసివేయడం ఈ ప్రభుత్వానికి తగదని అన్నారు. కాబట్టి ఇప్పటికైనా వివోఏలపై రాజకీయ వేధింపులు, అక్రమ తొలగింపులు ఆపాలని, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి బాలవెంకట్, లక్ష్మణ్, ఏపీ వెలుగు యానిమేటర్ల ఉద్యోగుల సంఘం సిఐటియు జిల్లా నాయకులు శంకరయ్య, పుల్లయ్య, ఆంజనేయులు, వెంకటరమణ, చంటి, వెంకటేష్, జ్యోతి, సుబ్రహ్మణ్యం, సురేష్, నాగవర్ధన్, మధు నాయకత్వం వహించారు. జిల్లా వ్యాప్తంగా దాదాపు 200 మంది వివోఏలు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా చిరుద్యోగుల పైన టీడీపీ ప్రభుత్వం తమ సహజ నీతి అనేటువంటిది ప్రదర్శిస్తుంది. టీడీపీ ప్రభుత్వానికి, మంత్రులకు, ఎమ్మెల్యేలకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు దయచేసి కొత్త ఉద్యోగాలు సృష్టించండి. మీకోసం పనిచేసినటువంటి వాళ్ళు, మీ సైన్యం అనేటువంటి వాళ్లకు కొత్త ఉద్యోగాలు ఇవ్వండి. అంతేగాని ఉన్న ఉద్యోగాలు తీసేసి ఉన్న కార్మికుల యొక్క కడుపులు కొట్టి వీళ్ళ నోటి కాడు కూడా మేము వేరే వాళ్ళకు పెడతామనేటువంటిది కరెక్ట్ కాదు. కాబట్టి కొత్త ఉద్యోగాల కల్పన కోసం మీరు చర్యలు తీసుకొని ఆ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పేసి మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే మేము అధికారంలోకి వస్తే వేధింపులు ఉండవు, కక్ష సాధింపు చర్యలు ఉండవు అని చెప్పేసి మీరు చెప్పారు. కింది స్థాయిలో మంత్రులు, ఎమ్మెల్యేలు, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళ నాయకులు అందరూ ఈరోజు నెల రోజులుగా కార్యక్రమం అదే చేస్తున్నారు. కాబట్టి అది మీ యొక్క అండదండలతో జరుగుతున్నాయా లేకపోతే మీకు తెలియకుండా జరుగుతున్నాయా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఆ విధంగా చిన్న ఉద్యోగుల జోలికి పోకుండా, వాళ్ళని తొలగించకుండా కొత్త ఉద్యోగులను మీరు సృష్టించండి, కొత్త ఉద్యోగులు కల్పించమని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
లేకపోతే మేము ఆందోళన చేసినప్పుడు మీరు టెంట దగ్గరకు వచ్చారు, ధర్నాల దగ్గరకు వచ్చారు. మేము అధికారంలోకి వస్తే మీకు పూర్తి రక్షణ ఇస్తామని చెప్పినారు. కాబట్టి మీరు చెప్పినటువంటి మాట మీరు ఒక్కసారి గుర్తు చేసుకోవాలా. ఏమైతే చెప్పారో దానికి పూర్తి విరుద్ధంగా ఈరోజు మీరు ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ఇది న్యాయం కాదు, తగదు. చిన్న ఉద్యోగుల జోలికి పోవద్దని చెప్పేసి మరొక్కసారి మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.